హలో అందరికీ, నేను మీ Suvarna. Welcome to Nihal AV bites. ఈరోజు మీరు చూడబోయే recipe pittu. చాలా హెల్దీ అండ్ టేస్టీ recipe. ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని తురిమి తీసుకుందాము. తురుముకునేది లేనట్లయితే చిన్న పీసెస్ కింద కట్ చేసి మీరు మిక్సీ పట్టి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుందాం. రేషన్ బియ్యంతో వండుకోండి, బాగుంటుంది. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికైనా ఆరిపోతుందండి. ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు రెగ్యులర్గా చేసుకోవాలి అనుకుంటే బయట గిర్నీలో కూడా ఆడించి తెచ్చుకోవచ్చు. చూడండి, ఇలా బరకగా ఉండాలి, మరీ మెత్తని పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా ఉంటేనే తినడానికి టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకుందాం. అందులో వాటర్ వేసి కాటన్ క్లాత్ కట్టుకుందాం. మెత్తటి కాటన్ క్లాత్ చూడండి, ఈ విధంగా కట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న బియ్య పిండి ఉంది కదా, అందులో కొన్ని నీళ్లు చిలకరించి 4 స్పూన్స్ కొబ్బరి వేసుకుందాం. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగానే ఉండాలి. నెక్స్ట్ గ్యాస్ వెలిగించి ముందుగా క్లాత్ కట్టి పెట్టుకున్న గిన్నెని ప్రీహీట్ చేసుకుందాం ఒక 5 మినిట్స్. నెక్స్ట్ ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం కొబ్బరి మిశ్రమాన్ని ఇలా ఈ క్లాత్ పైన వేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి క్లోజ్ చేసుకుందాం, ఆవిరి బయటికి వెళ్లకుండా. నెక్స్ట్ మధ్యలో ఒకసారి కలుపుకొని పైనుంచి కొద్దిగా నీళ్ళు చిటకరించి మరలా మూత పెట్టి క్లోజ్ చేద్దాం. ఉడకడానికి టోటల్గా 25 మినిట్స్ వరకు పడుతుందండి. ఒకసారి చెక్ చేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ బెల్లం తురుము తీసుకోండి, లేదా బెల్లం దంచి తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పిట్టులో ఈ బెల్లం కలుపుకుందాము. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండితో pittu చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి, back pain రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే పైనుంచి నువ్వుల నూనె వేసుకుందాం. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కలుపుకొని తినే కంటే నువ్వుల నూనె కలుపుకుంటేనే హెల్త్కి చాలా మంచిది అండ్ రుచికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రీసెంట్గా మెచ్యూర్డ్ అయిన అమ్మాయిలకి recipe చేసి పెట్టండి. ఫ్యూచర్లో back pain అన్న సమస్యనే ఉండదు, 100% గ్యారంటీ అండి. మా ఇంట్లో అయితే వీక్లీ 3 టైమ్స్ pittu కంపల్సరీ చేస్తాను. మా పిల్లలు, మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారు. నువ్వుల నూనె ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మన పెద్దవాళ్ళు ఇలాంటి ఫుడ్ తినడం వల్ల చాలా హెల్తీగా ఉండేవారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Like, share and subscribe.